ప్రతిరోజు సరికొత్త కవితలతో అలంకరించుకుని మీ ముందుకు వస్తున్న Srimani Kavana Sameeram ఛానల్ను ఆదరిస్తూ విజయవంతంగా ముందుకు నడిపిస్తున్న వీక్షక మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈనాటి నా కవిత తూరుపుకొండను చూడు. జీవన రాగాలన్నీ నిశీదిపాలే నిన్నలలో నిద్రిస్తూ నిర్లిప్తంగా జీవితాన్ని సాగిస్తుంటే రేపటి ఉదయాలన్నీ ప్రశ్నార్థకాలే. నిర్వేదపు ఛాయలలో నైరాస్యపు తావుల్లో నిత్యం కోరుకుపోతే, అనుక్షణము ఆశకు ఊపిరిపోస్తూ అడుగులు వేస్తూ పోతే ఆసన్నమవదా అతి చేరువలోనే ఆశించిన వాసంతం? చిమ్మ చీకటి పొరలను చీల్చుకు నెమ్మదిగా చిగురిస్తుంది రేపటి ఉదయం. ఎన్నెన్నో నిశీది రాగాలకు భరతవాక్యమేమో ఇక రాబోయే కాలం. తరచి చూడు, తరగని పరవశం పనిగట్టుకు పలకరిస్తుంది. పరితపిస్తున్న మనసుకు సరికొత్త పరిమళాల్ని అందిస్తూ పరిగెత్తుక వస్తుందిక వసివాడిన హృదయంలోకి మిసిమి ఓలే కలిసొచ్చే కాలం. మించిపోలేదు సమయం, చాలినంత సంతోషం చెంత చేర్చగా పొంచి ఉంది చింత తీర్చే ఒక మంచి తరుణం. వేసారక వేచి ఉంటే తప్పక వినిపిస్తుంది వెలుతురు రాగం. అలుపెరుగక పయనిస్తే అదిగో ఆవల ఆశల తీరం. వెలిగిపోతున్న ఆ తూరుపుకొండను చూడు, గుండెల నిండా కాంతి దానంతటదే నిండిపోతుంది.